మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు త్వరలోనే షెడ్యూల్ విడుదలవుతుందట. అయితే ఇప్పటి వరకు nda ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో స్పష్టం చేయలేదు. ఎన్నికలు దగ్గర పడుతున్న పొత్తులు కూడా తేలలేదు. దీంతో nda కూటమి ఆందోళనలో ఉందట. అధికారంలో ఉన్న ఎన్డీఏలో ఇంత సందిగ్ధానికి కారణమేంటి? ఈ పొత్తుల చర్చలు ఇంకెన్నాళ్ళు కొనసాగుతాయి?
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఎన్డీయేలో ఆందోళన నెలకొందట. వాస్తవానికి హర్యానా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలతో పాటే మహారాష్ట్రలో కూడా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తారని అందరూ అంచనా వేశారు. కానీ శాంతి భద్రతల పేరుతో ఎలక్షన్ కమిషన్ మహారాష్ట్రకు షెడ్యూల్ ప్రకటించలేదు. నవంబర్ 26 వరకు మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ఉండడంతో ఈసీఐ కూడా వాయిదా వేయగలిగింది. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పెద్దలే మహారాష్ట్ర ఎన్నికలు కాస్త వాయిదా వేయించగలిగారనే టాక్ ఉంది. ఇందుకు మహారాష్ట్రలో nda పరిస్థితి సరిగా లేకపోవడమేనట. 2019లో గెలిచినా అధికారానికి దూరమైన బీజేపీ ఆ తర్వాత శివసేన చీలిక ద్వారా లబ్ధి పొంది మళ్లీ అధికారాన్ని చేపట్టింది. అయితే ఈసారి మహారాష్ట్రలో nda అనుకూల పవనాలు వీయడం లేదంట. పైగా లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏకు మహారాష్ట్రలో దెబ్బపడింది. అందుకే అసెంబ్లీ ఎన్నికల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోందట. అక్టోబర్ మొదటి లేదా రెండో వారంలో మహారాష్ట్ర ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందట. అయితే ఇంతవరకు nda కూటమిలో సీట్ల పంపిణీ కొలిక్కి రాలేదట. పైగా సీఎం అభ్యర్థిగా ఎవరుండాలనే విషయంపై bjp shivasena Shinde వర్గం మధ్య పోరు నడుస్తోందట. ఈసారి సీఎం పదవిని శివసేనకిచ్చేందుకు బీజేపీ కూడా ఇష్టపడ్డం లేదట. అయితే తాము సపోర్ట్ చేయడం వల్లే గత రెండేళ్లుగా nda అధికారంలో ఉందని, మళ్లీ సీఎం పదవి తమకే ఇవ్వాలని శివసేన షిండే వర్గం కోరుతోందట. కాగా ఎన్నికల షెడ్యూల్ రాకముందే సీఎం పేరు ప్రకటించడం ఎందుకని, ముందైతే కలిసి ఎన్నికలు ఎదుర్కొందామని కూటమిలో కొందరు సూచిస్తున్నారట. సీఎం అభ్యర్థిని ముందే ప్రకటిస్తే ఆ పదవి రాని వేరే పార్టీ నాయకులు, కార్యకర్తలు మనస్ఫూర్తిగా పనిచేయరనే ఇలా తాత్సారం చేస్తున్నారనే చర్చ కూడా జరుగుతోంది. మహారాష్ట్ర అసెంబ్లీలో మొత్తం 288 స్థానాలున్నాయి. ఇందులో 150 స్థానాల నుంచి బీజేపీ పోటీకి సిద్ధమవుతోందట. ఇప్పటికే శివసేన షిండే వర్గం, ncp ajith pawar వర్గానికి ఈ విషయం చెప్పిందట. తాము పోటీ చేయగా మిగిలిన 138 స్థానాలను తమ రెండు పార్టీలు పంచుకోవాలని సూచించిందట. అయితే ఈ విషయంపై షిండే, అజిత్ పవార్ వర్గాలు మండిపడుతున్నాయట. తమకు బలమున్న ప్రాంతాల్లో మరిన్ని సీట్లివ్వాలని ఇరు పార్టీ నాయకులు బీజేపీని డిమాండ్ చేస్తున్నారట. కాగా షెడ్యూల్ అనౌన్స్ చేయకపోవడం వల్లే సీట్ల సర్దుబాటుపై ఒక నిర్ణయానికి రాలేదని శివసేన షిండే వర్గం అధికార ప్రతినిధి కృష్ణ హెగ్డే అన్నారు. అక్టోబర్లో ఎలక్షన్ కమిషన్ తేదీలు అనౌన్స్ చేస్తుందని అంచనా వేస్తున్నామని, ఆలోగా సీట్ల సర్దుబాటు పూర్తవుతుందని హెగ్డే చెప్పారు. ఇప్పటికే nda భాగస్వామ్య పార్టీలన్నీ రాష్ట్రంలో ప్రచారం ప్రారంభించాయని, తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి చెబుతున్నామని అన్నారు.
అత్యధిక స్థానాల్లో బీజేపీనే పోటీ చేసే అవకాశం ఉంది. అందుకే సీఎం పదవి కూడా తమకే అని ఆ పార్టీ నేతలు ప్రచారం చేస్తున్నారు. కూటమిలో అతిపెద్ద భాగస్వామి కావడంతో మా పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థే సీఎం అవుతారని బీజేపీ నాయకులు లెక్కలు చెబుతున్నారు. గతంలో మాదిరిగా బీజేపీ ఫడ్నవీస్ పేరును కూడా తెరపైకి తేవడం లేదు. గెలిచిన వారిలో సీనియర్కే ఆ పదవి ఇస్తుందనే ప్రచారం జరుగుతూ ఉండడంతో బీజేపీ సీనియర్లలో ఆశలు రేకెత్తుతున్నాయి. తప్పకుండా బీజేపీకే సీఎం పీఠం దక్కుతుందని పార్టీ వర్గాలు ధీమాగా ఉన్నాయి. అయితే బీజేపీ నాయకుల మాటలతో మిత్రపక్షాలు విభేదిస్తున్నాయి. సీఎం పీఠం గురించి అప్పుడే డిసైడ్ చేయడం మిత్రధర్మాన్ని పాటించకపోవడమేనని అంటున్నాయి. శివసేన షిండే వర్గం నాయకులు సీఎం పదవి తమకే కావాలని భావిస్తున్నారు. సీఎం ఏక్నాథ్ షిండే కూడా మరోసారి ముఖ్యమంత్రి పదవిని కోరుతున్నారు. ఇక ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ కూడా రేసులో ఉన్నారు. ఇలా మూడు పార్టీలు సీఎం పదవి కోసం డిమాండ్ చేస్తూ ఉండడంతో ఎన్డీయేలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయట. లోక్సభ ఎన్నికల్లో nda పక్షాలు మహారాష్ట్రలోని 48 స్థానాల్లో పోటీ చేయగా కేవలం 17 ఎంపీలు మాత్రమే గెలిపించుకుంది. అప్పట్నుంచే కూటమిలో విభేదాలు స్టార్ట్ అయ్యాయట. ఈ ఓటమికి కారణం తమదంటే తమదని ఆరోపణలు గుప్పించుకుంటున్నాయట. మరోవైపు లోక్సభ ఎన్నికల ఫలితాలే అసెంబ్లీలో కూడా రిపీట్ అవుతాయేమో అని nda పక్షాలు ఆందోళనలో ఉన్నాయట. అందుకే సీఎం అభ్యర్థిని ప్రకటించి ఎన్నికలకు వెళ్లాలని నాయకులు కోరుతున్నారట. కానీ బీజేపీ అధిష్టానం మాత్రం సీఎం అభ్యర్థిని ప్రకటించే అవకాశం లేదని చెబుతోందట. శివసేన షిండే వర్గం మాత్రం ఏక్నాథ్ షిండేనే మరోసారి ముఖ్యమంత్రి అవుతారని ప్రచారం చేస్తోందట. అయితే సీట్ల పంపిణీనే ఒక కొలిక్కి రాకుండా సీఎం అభ్యర్థి విషయంలో గొడవపడ్డం ఎందుకని ఎన్డీయేలోని సీనియర్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారట. ముందుగా ఇండియా కూటమిని ధైర్యంగా ఎదుర్కొని మరోసారి అధికారంలోకి రావడంపైనే దృష్టి పెట్టాలని సూచిస్తున్నారట. మరి మహారాష్ట్ర ఎన్డీయేలో ఈ సందిగ్ధత ఎప్పటికి తీరుతుందో వేచి చూడాలి.
ఇది ఇవాల్టి Inside Story. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.